అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. నేను గత ఐదు రోజులుగా తిరుప్పావై పాసురాలు తెలుగులోకి అనువదించినవి నేను నేర్చుకుని పాడుతున్నాను. అవి చాలా నాకు ఇష్టంగా ఉంది. నాకైతే సంగీతం రాదు, ఇప్పుడు కొత్త వారికి తెలియదు కదా అని ఇదంతా చెప్తున్నాను. ఇవి తెలుగులోకి అనువదించిన వారు డాక్టర్ వడ్డేపల్లి కృష్ణ గారు, సంగీతం సమకూర్చిన వారు శ్రీమతి సొంటి పద్మజ గారు, గానం చేసిన వారు అనురాధ. అనురాధ స్వరాలు అనే ఆమె యూట్యూబ్ ఛానల్లో చూసి నేను నేర్చుకుంటున్నాను. అనురాధ గారి కంఠం చాలా శ్రావ్యంగానూ ఉంటుంది. నేను నేనైతే అట్రాక్ట్ అయిపోయాను. చాలా సంవత్సరాల నుంచి కూడా నేను నేర్చుకుని పాడుకుంటున్నాను. నాకు వచ్చినంత వరకు, చేతనైనంత వరకు ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే నాకు సంగీతం రాదు. ఇప్పుడు ఈరోజు ఆరవ పాసురం నేను పాసుర గీతం నేను పాడబోతున్నాను. ఇది పేపర్ మీద రాసుకుని నేను మర్చిపోతానని ఇట్లాగా చదువుకు పాడుతున్నాను. నా లైఫ్లో ఫస్ట్ టైం నేను ఈ పాసురాలు రికార్డ్ చేసుకోవటం ఎప్పుడూ లేదు. తమిళ్లో ఉన్నది కష్టపడి ఏదో కింద మీద పడి పా చదువుకోవటం, దానికి తెలుగులోనూ భావార్థం ఉంటుంది కదా, అది చదువుకోవటమే అంతే, అంతవరకేను. గుళ్ళోకి వెళ్ళినా కూడా అంతేను. ఎక్కువ మాకు గుళ్ళలో పంతులు గారే చదువుతారు. ఇప్పుడిప్పుడు గ్రూపులుగాను జాయిన్ అయ్యి అందరూ నేర్చుకోవటంతో అందరికీ వస్తున్నాయి. ఒకానొకప్పుడు అంటే ఇంచుమించుగా ఈ ఇరవై ఏళ్ల క్రితమే అనుకుంటే అప్పుడైతే లేదు, అంత పంతులు గారే ఎక్కువ పాడటం అంతే, చూసుకోవటమే మేము బుక్లోను మాకు మేము పాడుకోవటమే ఉండేది. నాకు నాకు అదైతే అది అలాగే గడిచింది. ఇప్పుడు నేను మేము ఎక్కడున్నామోను తెలియదు కదా, చాలామందికి యుఎస్లో ఉన్నామని అనుకుంటున్నారు. కాదు, ఇప్పుడు మేము P P Reddy retirement home cum rehabilitation సెంటర్లోను July twenty first నుంచి ఇక్కడ ఉంటున్నాము. మా ఆరోగ్యాలన్నీ చక్కబరుచుకోవటం కోసం వచ్చాము. ఇప్పుడు నేను అక్కడే ఇలాగ ఏర్పరచుకున్నాను. నేను అమ్మవారిని కొన్ని తెచ్చుకుని ఇప్పుడు ఇక్కడ కుదిరింది, ఇక్కడ పాడుతున్నాను నేను. తిరుప్పావై పాసురగీతం ఆరు. కొమ్మల పక్షుల కూతలు, కోవెల గంటల మోతలు, శంఖారావాలన్నీ చెవులారా వినలేవా. కొమ్మల పక్షుల కూతలు, కోవెల గంటల మోతలు, శంఖారావాలన్నీ శంఖారావాలన్నీ చెవులారా వినలేవా. తూర్పు తెల తెలవారుతోంది తోయజాక్షి లేవమ్మా. తూర్పు తెలవారుతోంది తోయజాక్షి లేవమ్మా. పూతన శకటాసురులను పూడ్చిన హరిని కొలువారారే. పూతన శకటాసురులను పూడ్చిన హరిని కొలువారారే. తూర్పు తెలవారుతోంది తోయజాక్షి లేవమ్మా. పూతన శకటాసురులను పూడ్చిన హరిని కొలువరారే. కొమ్మల పక్షుల కూతలు కోవెల గంటల మోతలు శంఖారావాలన్నీ చెవులారా వినలేవా. క్షీరాబ్దిని శయనించే శ్రీహరిని మేలుకొలుప. క్షీరాబ్దిని శయనించే శ్రీహరిని మేలుకొలుప. మునియోగ గణములతో ముకుందు సేవించరారే. మునియోగ గణములతో ముకుందు సేవించరారే. కొమ్మల పక్షుల కూతలు కోవెల గంటల మోతలు శంఖారావాలన్నీ చెవులారా వినరావే. శంఖారావాలన్నీ చెవులారా వినలేవా. హరినామ కీర్తనలే ఉరములో నానత్తనలై. హరినామ కీర్తనలే ఉరములో నానత్తనలై. రంజిల్లగ వ్రతము సేయ రయమునారావే. రంజిల్లగ వ్రతము సేయ రయమునారావే. హరినామ కీర్తనలే ఉరములో నానత్తనలై. రంజిల్లగ వ్రతము సేయ రయమునారావే. కొమ్మల పక్షుల కూతలు కోవెల గంటల మ్రోతలు శంఖారావాలన్నీ చెవులారా వినలేవా. కొమ్మల పక్షుల కూతలు కోవెల గంటల మోతలు శంఖారావాలన్నీ చెవులారా వినలేవా.
తూరుపు తెల వారుతోంది తోయజాక్షి లేవమ్మా. పూతన శకటాసురులను పూచిన హరిని కొలువరారే. కొమ్మల పక్షుల కూతలు కోవెల గంటల మోతలు శంఖారావాలన్నీ చెవులారా వినలేవా. క్షీరాబ్దిని శయనించే శ్రీహరినే మేలుకొలుప శ్రీ క్షీరాబ్దిని శయనించే శ్రీహరినే మేలుకొలుప మునియోగ గణములతో ముకుందు సేవించరారే. మునియోగ గణములతో ముకుందు సేవించరారే. కొమ్మల పక్షుల కూతలు కోవెల గంటల మోతలు శంఖారావాలన్నీ చెవులారా వినలేవా. హరినామ కీర్తనలే ఉరములో నా నర్తనలై హరినామ కీర్తనలే ఉరములో నా నర్తనలై రంజిల్లగ వ్రతము సేయ రయమునారావే. రంజిల్లగ వ్రతము సేయ రయమునారావే. కొమ్మల పక్షుల కూతలు కోవెల గంటల మోతలు శంఖారావాలన్నీ చెవులారా వినలేవా. శ్రీకృష్ణ పరమాత్మకి జై, శ్రీరంగనాథ స్వామికి జై, గోదామాతకి జై. శ్రీ రంగనాయకుల సమేత శ్రీ గోదాదేవి మనందరిపైన వారి కరుణా కటాక్షాలు ప్రసారం చేసి మనందరినీ సద్బుద్ధితోటి సన్మార్గంలోనూ ధర్మబద్ధంగా నడిపించవలసిందిగా నేను మనస్ఫూర్తిగా వారిని కోరుకుంటున్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఈ పాసురం నేను ఇలాగ రాసుకుని చాలాసార్లు పాడుకున్నాను. అనురాధతో పాటు అలాగ రికార్డ్ ఆన్ చేసుకుని పాడుకుంటుంటే వచ్చేస్తుంది, మళ్ళీ ఆఫ్ చేసి, అందుకే నాకు నవ్వు వస్తుంది బాగా. నువ్వు ఇవాళ ఆఫ్ చేసేస్తే మళ్ళీ మర్చిపోతున్నాను ఆ స్టైలు. కానీ ఫస్ట్ పల్లవి అయితే ఈ కొమ్మల పక్షుల కూతులు అన్నది నాకు చాలా బాగా నచ్చేసింది. అది చూడగానే ముందు చాలా హుషారు వచ్చేసింది. అదే పదే పదే పాడుకోవాలని అనిపించేలాగా ఉందన్నమాట ఈ ఫస్ట్ అదంతా. మిగతాదంతా కష్టంగా అంటే మర్చిపోతున్నాను, అదే స్టైల్లో పాడాలంటే మర్చిపోతున్నాను, నా వల్ల కావటం లేదు. అందుకే బాగా నవ్వొచ్చింది ఇవాళ.
ఇది నే సంగీతం రాకుండాను నేర్చుకోవాలి అంటే ఇలాగే ఉంటుంది. పాతవన్నీ ఎప్పుడైనా విన్నవైతే కనుక నాకు రేడియోలో ఒకానొకప్పుడు విన్నవి ఎప్పుడో అరవై ఏళ్ళు డెబ్భై ఏళ్ల క్రితాన్ని కూడా నేను పాడుకుని నా ఛానల్లో పెట్టుకుంటున్నాను. చాలా కాలం నుంచి నా ఛానల్ నేను స్టార్ట్ చేసి అప్పుడే నాలుగేళ్ళు అయింది. అన్నీ ఉంటాయి నా ఛానల్లోనూ. నేను పర్టికులర్గా ఒక పేరని ఏమీ పెట్టుకోలేదు. ఇది నా కోసం పెట్టుకున్న ఛానల్ కాబట్టి కలగూర గంప అనుకోండి ఇంచుమించు. ఫస్ట్లో అయితే పాటలు, ఇంకా వంటలు కూడా అప్పుడప్పుడు చేసేదాన్ని. మా మనవరాలు మాటలు అంటే వాళ్ళు కనిపించరు ఎదురుగుండాను, ఫోన్కి ఎదురుగుండా రాకుండా మాటలు వినిపించటం, అట్లాగా అన్నీ రకరకాలుగా ఉన్నాయన్నమాట ఈ నాలుగేళ్ల నుంచి. అంటే అందరు మా వాళ్ళందరి కోసం పంపించటం కోసం, నా తృప్తి కోసం ఇట్లాగా నేను నా ఛానల్లో పెట్టుకుంటున్నాను అనమాట. ఇది నా కథ. Thank you, thank you so much to you all for watching all of my videos. అందరికీ శుభమొగ్గాక, జయమొగ్గాక.